రాయదుర్గం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం వైసీపీ టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదంతో రసాభాసగా మారింది. బుధవారం ఉదయం 11:30 సమయంలో స్థానిక కౌన్సిల్ హాల్లో చైర్పర్సన్ పొరాల శిల్ప అధ్యక్షతన సమావేశం ప్రారంభమైంది. అజెండా అంశాలు చదవడం పూర్తి అయ్యాక మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి అజెండాలోని 3 కోట్ల నిధులతో వివిధ వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైన్లకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రత్యేక నిధులు ఎమ్మెల్యే గారి ద్వారా మంజూరు చేయించిన విషయంలో కొన్ని వార్డులకు అధిక మొత్తం కేటాయించారని సభ్యులు అభ్యంతరం తెలపడంతో సుమారు 70 లక్షలకు సంబంధించిన వర్కులు మినహాయించి మిగిలిన వాటిని ఆమోదించాలని కోరారు. దీనికి వైసీపీ సభ్యులు పోరాల గోవిందరాజులు అభ్యంతరం తెలుపుతూ తమ వార్డుకు కేటాయిస్తామని హామీ ఇస్తే తప్ప ఆమోదించేది లేదన్నారు. దీంతో టీడీపీ కౌన్సిలర్ పద్మజ, ప్రశాంతి తాము ఎమ్మెల్యే గారి ద్వారా నిధులు తెచ్చామని, ఇప్పుడు వైసీపీ కౌన్సిలర్లు అడ్డుకోవడం తగదని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కౌన్సిల్ వార్డులలో 10 లక్షల వర్కులు ఇచ్చామని గోవిందరాజులు చెప్పగా ఎక్కడిచ్చారని ప్రశాంతి ప్రశ్నించారు. ఇంతలో వైసీపీ రెబల్ కౌన్సిలర్ శ్రీనివాసరెడ్డి జోక్యం చేసుకుని అసలు చైర్పర్సన్ సరిగా లేని కారణంగానే 3 కోట్ల నిధులు మంజూరైన విషయం తమకు తెలియనే తెలియదన్నారు. చైర్పర్సన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై చైర్పర్సన్ పొరాల శిల్ప మండిపడుతూ ఏం మాట్లాడుతున్నావు, చైర్పర్సన్ సరిగా లేరని ఎలా అంటావని గట్టిగా నిలదీశారు. దీంతో కాసేపు వాగ్వాదం చోటు చేసుకోవడంతో ఏం జరుగుతుందో అర్థం కాక అధికారులు, సభ్యులు తలలు పట్టుకున్నారు. చివరికి పోలీసులు రంగప్రవేశం చేయడంతో శాంతించారు.
మేము దీన్ని యాక్సెప్ట్ చేయము ఈ అజెండాని.
హామీ ఇచ్చే కెపాసిటీ నాకు లేదండి.
అట్లయితే మేము డీసెంట్ ఇస్తాను నేను. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు 10-10 లక్షలు ఒక్కొక్క వార్డుకి ఇచ్చాం. మేమేమి ఆలోచన చేయలే.
మేము ఎన్నో రోజులుగా అడిగి అడిగి పెట్టించుకున్న గ్రాంట్స్ ఇవి.
అడుగు, సరే అడుగు అడుగు. నేను అధ్యక్ష
ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు శాంక్షన్ చేస్తున్నారు 3 కోట్ల రూపాయలు. ఇప్పుడు అవి వెనక్కిపోతే మరి రావని అయిపోయింది. ఇప్పుడు మీకు కావాల్సింది ఏదైనా ఉంటే మీరు పెట్టించుకోండి.
అడగాల్సిందే కరెక్ట్, నువ్వు అడిగేది బాగుంది. అడగమ్మా.
10 లక్షలు మా గవర్నమెంట్ లో పెట్టినారన్నారు. కానీ మా వార్డులో 3వ వార్డులో కానీ 29వ వార్డులో కానీ ఏ 10 లక్షల వరకు ఎప్పుడు జరగలేదు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో. ఎక్కడ జరిగింది మా పని
ఆ రోజు మీరు ప్రశ్నించింటే మీకు కూడా సమాధానం
పోలే
అన్ని
దొరికేది.
మేము పెట్టించినాం కదా, మళ్ళీ మా వరకు ఎందుకు చేయలేదు చెప్పండి?
ఆ రోజు మీరు ప్రశ్నించలేదు.
మేము పెట్టించినాం కదా 10 లక్షలు అప్పుడు వరకు, మళ్ళీ మా వరకు జరగలేదు
మేమెందుకు అడుగుతున్నాము ఇప్పుడు? మేము అందుకే మేము అడుగుతాము. ఇచ్చాము, అది సచివాలయ పరిధిలో వచ్చింది.
ఎందుకు?
మేము చేయలేదు,
ఏమన్నా
అది వైఎస్ఆర్ పార్టీయా టీడీపీ పార్టీ అని చూడలేదు.
ఎవరు చేశారో లేదో మేము ఇప్పుడు అడగలే, అప్పుడు ఇచ్చినాము, ఇప్పుడు కూడా అడిగితే మేము ఇప్పుడు కూడా అదే అడిగేది.
15 వార్డులు పెట్టినారు. ఇప్పుడు 15 వార్డులు వేరే ఉన్నాయి. మా ఉండేది 3 వార్డులకే. ఆ 3 వార్డులకు మాత్రమే కాదు పెట్టిండేది.
మేము కూడా ఇప్పుడు అదే అడిగేది.
ఇప్పుడు మనం వచ్చిన గ్రాంట్ కూడా వెనక్కి పోతుందనా?
అదే మాకు ఒక 5 లక్షలు, ఒక 4 లక్షలు కేటాయించి అమ్మా
మీరు అడగండి, మీరు ఎమ్మెల్యే సార్ని అడగండి పోయి. మేము వచ్చింది ఇప్పుడు ఎమ్మెల్యే సార్ని చాలా రిక్వెస్ట్ చేసుకున్నందుకే మన కౌన్సిలర్ అందరికీ 3 కోట్లు ఇచ్చినారు.
అడగమ్మా, ఎమ్మెల్యే అడిగి మాకు కూడా పెట్టించాల్సి అమ్మా తల్లి.
అదే మరి మీరు అడగండి అన్న, పోయి మీరు అడగండి.
అమ్మా ఏందమ్మా అధ్యక్ష, అధికారం వేరే, మా హక్కును మేము కాల రాసుకుంటూ పోతే కాదు.
3 కోట్లు 3 వార్డులకి ఇవ్వలేదనా? అన్ని వార్డులకి పెట్టారు.
మేము ఇప్పుడు చూడండి, నేను అందుకే దీని గురించి
ఇప్పుడు ఇంకా 70 లక్షలు మీరు అడగండి.
కాదన్నా, మీ గవర్నమెంట్ లో టేబుల్ అజెండా ఎప్పుడు పెట్టలేదా చెప్పండి?
మాట్లాడా. ఇది టెండర్లు పిలిచారని నేను దీని గురించి మాట్లాడా.
ప్రతి నెల కూడా టేబుల్ అజెండా వస్తానే ఉంది. ఈ రోజు కొత్తగా వచ్చిండేదేం కాదు టేబుల్ అజెండాలో.
నేను మా వాళ్ళ పెట్టలేదనుకొని నేను
ఇది అభివృద్ధి చేసేది కుంటుపడతా అధ్యక్ష. వాళ్ళు టౌన్లో మొత్తం ఎక్కడెక్కడ అవసరం అనే చోటే కదా పెట్టిండేది, ఇదేం అనవసరమైన చోట కాదు పెట్టిండేది.
ఇక్కడ సమస్య ఏంది వస్తుందంటే ఇక్కడ చైర్మనే సరిగ్గా లేదు. ఒక్కరికన్నా ఈ 3 కోట్లు వచ్చినప్పుడు ఆపోతే ఇట్లా 3 కోట్లు వచ్చింది ఏ కౌన్సిలర్ కన్నా చెప్పింటే వాళ్ళు వాళ్ళు అడుక్కుంటుండ్రు, అడుక్కొని చేస్తుండ్రు. అది వచ్చిందే లేదు, ఒకేసారి అజెండాలోకి వచ్చింది, అందరికి ఇబ్బంది పడుతున్నారు.
మీరు అడిగితే మీ వార్డు పెట్టలేదా సార్?
మరి మా సమస్య అదే, మా సమస్య ఉంది. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా? ఎవరికైనా
లేదా?
ఏమి చైర్మన్ సరిలేదని కాదు, మాటలు సరిగా మాట్లాడాలి.
పోయినసారి వాయిదా వేసినారు కదా, కొంచెం నువ్వు కొంచెం నువ్వు విని పూర్తి పోయినసారి వాయిదా వేసినారు. పోయినా ఓకే, ఏ కౌన్సిలర్ కన్నా ఫోన్ చేసినారా? మరి ఏమన్నా ఫోన్ చేసినా ఏమన్నా అడిగినారా?
ఏ కౌన్సిలర్కి అందరికీ చేసిండేది.
ఏంటి లేదు, ఏమన్నా ఉందా?
మీరు ఏదైనా విషయం అడగాలంటే చైర్మన్ ఏమైనా అడుగుతారా?
ఏమన్నా లేదు, పోయినది ఉందా?
మాటలు సరిగా మాట్లాడాలా.
పోయింది కాదు, సరిగా మాట్లాడుతానమ్మా, మాట్లాడుతానమ్మా.
చైర్మన్ సరిలేదంటే ఏం మాట్లాడద్దు? సరిగా మాట్లాడు.
పోయినసారి వాయిదా వేసినారు కదా మీరు, ఏం నాకు ఫోన్ చేశారు? ఏం చేశారు?
మళ్ళీ
వాయిదా వేసినారు, ఏం చేసినా వాయిదా?
నోరు మూసుకో.
వాయిదా ఎందుకు వేసినావమ్మా?
నీ వయసు ఎంత? నువ్వు మాట్లాడే ఏం మాట్లాడావు?
ఏం నేనేం మాట్లాడా? తప్పు ఏం మాట్లాడా?
ఏం మాట్లాడావు?
నేనేం తప్పు మాట్లాడా?
చైర్మన్ సరిలేదంటే ఏం సరిలేదు?
ఎవరు చెప్పినామ్మా ఈ 3 కోట్లు వచ్చింది? ఎవరు చెప్పినారమ్మా?
ఏం ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పినారమ్మా? ఎవరు చెప్పినారమ్మా?
ఎవరికేం కౌన్సిలర్ అందరికీ చెప్పాను.
ఇలా మాట మాట్లాడేది
నువ్వు ఏం సబ్జెక్ట్ ఏముందో అదే మాట్లాడాలా, వేరే మాట్లాడితే ఇక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు.
సరిగా మాట్లాడితే మాట్లాడేది.
ఏమనుకున్నావు? చైర్మన్ సరిలేదు అంటావా? ఏమి సరిలేదు?
ఎట్లా చెప్పినారమ్మా?
నువ్వు ఎట్లా అన్నావా మాట?
ఎట్లా చెప్పినామ్మా?
నువ్వు ఎట్లా అన్నావా మాట?
ఎవరికమ్మా? ఎవరు చెప్పినావమ్మా?
నువ్వు మాట ఎట్లా అన్నావు?
ఏమన్నామ్మా?
ఏమన్నావు?
ఏమన్నా చెప్పు.
చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు? చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు?
అవునమ్మా, ఇప్పుడు ఆయన మాకు తెలీదు, 3 కోట్లు పెట్టింది
నేను నువ్వేమన్నావు? ఆ మాట ఎందుకు అన్నావు?
ఏదైనా మాట్లాడేటప్పుడు నోరు పట్టుకుని ఉండాలి ఫస్ట్.
తెలుసు, 3 కోట్లు పెట్టింది తెలుసు.
నువ్వు ఆ మాట ఎట్లా అన్నావు నాకు చెప్పాలా ఫస్ట్?
ఎందుకు చెప్పాలంటే చెప్తున్నాను కదా, మాకు ఎందుకు చెప్పలేదని.
ఏంటి నువ్వు చెప్పాలా?
ఆయనకి ఎట్లా అధికారం ఉందో మాకెట్లా అధికారం ఉంది?
అనా మీకేమి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఊరికే ఉంటారా మీరు?
కౌన్సిలర్లో నాకు అధికారం ఉంది అడిగేకి. నా వాళ్ళలో పెట్టలేదు, మరి నాకు చెప్పలేదే.
నువ్వు ఎట్లా అన్నావు నన్ను?
అమ్మా ఏమది కాదు, సరిలేదనలేదు, చెప్పలేదన్నాను.
నువ్వు చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు? ఏ నోరు మూసుకో.
నువ్వు చెప్తే ఎట్లా?
చైర్మన్ సరిలేదని ఎట్లా అన్నావు నువ్వు?
ఏం చెప్పాలి చెప్పమ్మా, నాకు చెప్పలేదు కదా నాకే.
ఏ విషయం కన్నావు? ఏం చెప్పలేదు?
ఏం చెప్పాలి? ఎవరు చెప్పినా చెప్పు.
ఏ తీయక, తీయక,
మాట్లాడు.
తీయక. నువ్వు ఎట్లన్నావు?
నువ్వు సరిగ్గా ఉన్నావా ఫస్ట్ అడుగు, నువ్వు సరిగ్గా ఉన్నావా అడుగు ఫస్ట్.
నువ్వు ఎట్లున్నావు? నువ్వు ఫస్ట్ నుండి మా దగ్గర బాగుండి మా దగ్గర అంతా చేసి ఈ చేసేవన్నీ తీసుకొని పోయి చెప్పి ఇప్పుడు నీకు సరిలేరనే మాట్లాడతావా?
అవును చేసి కాదమ్మా, అది కోఆపరేట్ చేసినా నాకేం మాకేం చేసింది ఏముంది?
నువ్వు ఒక మంచి కౌన్సిలర్ అయితే నువ్వు ఇట్లా మాట్లాడుతుండలేదు.
ఏం మాట్లాడమ్మా,
ఫస్ట్ నువ్వు నన్ను ఎట్లన్నా నాకు చెప్పాలా? చెప్పాలా? నేను మీటింగ్ జరిగా పిలిచలేదు, నాకు ఆన్సర్ వచ్చేంత వరకు. ఏ తీయక, నీకంటే నువ్వు ఊరుకుంటావా? నా ఇంట్లోనే నన్ను ఎవరు ఏమనలేదు, నువ్వు ఎవరు నీకు?
నేనేమనలేదమ్మా, వ్యక్తిగతంగా ఏమనలేదు. అడుగుతాం మేము, చైర్మన్ కాక ఇంకొకటి అడగాలి మేము.
అక్క,
ఏం అడగాలమ్మా?
సరిగ్గా లేదంటే
సరిగా మాకు చెప్పలేదమ్మా కౌన్సిలర్, మాకు చెప్పలేదని చెప్తున్నాను కదా, చెప్తున్నాను కదమ్మా, మాకు చెప్పలేదని.
మాట అనేది కాదు, ఆన్సర్ కూడా చెప్పాలా? నువ్వు ఫోన్ ఎత్తుతావా? తను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తుతావా?
మాకు చెప్పినారు.
నువ్వు ఫోన్ ఎత్తుతావా? నువ్వు అసలు తనతో మాట్లాడతావా?
ఏమో నీకు చెప్పినారా? నీకు చెప్పినారా?
ఏం నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఎవరు?
ఇప్పుడు కవర్ అయ్యేటువంటి వార్డ్స్లో కాకుండా వేరే వార్డ్స్లో సర్వే చేయించి దానికి అనుగుణంగా డిసైడ్ చేసి నెక్స్ట్ మంత్ కౌన్సిల్ పెట్టిస్తాము.
మేము అదే సార్ అంటున్నాం. ఇప్పుడు శాంక్షన్ అయిన వార్డులు ఏవి?
ఎస్ అండి, thank you. ఇప్పుడు ఇంకోటి టేబుల్ ఎజెండా అంశంలో ఏమన్నారంటే,
ఎజెండా ఒక నిమిషం ఉండండి అన్న. 11:30కి నా దగ్గరకు వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 11:30కు వచ్చింది. అర్జెంట్ మేనేజర్ పంపించిన సంతకం చేయాలా, అర్జెంట్ వర్క్లు ఇవి, టెండర్వి పెట్టండి అని. ఇట్లా ఇదే ఈ రోజే కాదు, ప్రతిసారి నాకు ఆఫీసర్లు అట్లనే ఇచ్చేది. అట్లిస్తే నేను మీకు ఎప్పుడు చెప్పాలా? ఈ విషయం కూడా మీరు తెలుసుకోవాలి కదా. చైర్మన్ సరిలేదనేది ఒకటి కాదు మాట్లాడేది.
అట్లా కాదమ్మా, అది ఇప్పుడు చెప్పినా తెలుస్తున్నది మాకే.
సార్, టేబుల్ ఎజెండా గురించి
నువ్వు మాట్లాడద్దు ఊరికే లేనిపోని. నేను ఎంత గౌరవించి మాట్లాడతాను ఎవరికైనా కూడా.
అవునమ్మా,
నేను ఎవరిని ఎట్లా మాట్లాడలేదు. నేను ఒక ఆఫీసర్ కానీ ఒక పని చేసేవాళ్ళు కానీ నేను అన్నానే మాట్లాడతాను.
ఇప్పుడు మీరే
కానీ నీ అట్లా గౌరవం లేకుండా నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడాలా? మీరు ఈ రోజు ఏం మాట్లాడాలా, ఎట్లా మాట్లాడాలి ప్రిపేర్ అయ్యి వస్తారు. మేము అట్లా వచ్చలేదు.
నేను అదే అనేది. ఇప్పుడు అర్ధ గంట ముందు వచ్చి అజెండాకి మీరు సంతకం పెడితే మా పరిస్థితి ఏమి కాదు.
ఉంటే నేనే చెప్తున్నాను, ఉండండి మేడం గారు చెప్పిన
దానికి కూడా అదే మన కమిషనర్ చెప్తారు వినండి అని నేను కూడా చెప్తా ఉండేది.
మీరు పెట్టకూడదు, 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 మీరు పెట్టకూడదు.
పెట్టకూడదంటే టెండర్ అయిండేవి, ఇవి వర్కులు జరిగిండేవి, ఇవి వర్కులు జరిగేవి కదా, అది కూడా తెలుసుకో కొంచెము. దీంట్లో ఏముందో తెలుసుకొని మాట్లాడాల. ఊరికే కాదు చేయదు అనేది కాదు. వర్కులు అయిపోయి ఉండే వర్కులు టెండర్ ఇవి.
మేమన్నీ ఇంకేట మేము ఎట్లా అంటే అట్లా మాట్లాడితే మేమేం మాట్లాడదాము?
సార్.
ఏంటి ఇప్పుడు టేబుల్ ఎజెండా విషయంలో మేడం గారు చెప్పింది కరెక్టే. జస్ట్ బిఫోర్ గోయింగ్ ఇచ్చాము, ఎందుకంటే మనకు ప్రైస్ బిడ్ ఒపీనియన్ నిన్న వచ్చింది. సో మనకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఆల్రెడీ ఇదే కౌన్సిల్ లాస్ట్ 2 మంత్స్లో అప్రూవల్ చేసిన వర్క్సే అవి. జస్ట్ మనం ప్రైస్ బిడ్ ఇస్తే రేపు పొద్దున్నే అగ్రిమెంట్ ఇస్తాము, వర్క్ స్టార్ట్ చేస్తారు. సో మళ్ళీ దానికోసం ఎందుకు 1 మంత్ వెయిట్ చేయాలని చెప్పి ఆ చైర్పర్సన్ గారు క్లియర్గా డిఈ గారు ఎక్స్ప్లెయిన్ చేసి ఓకే చేయించుకున్నాం. ఆ విషయంలో మీకు ఇప్పుడు ఆ అంశాల్లో ఏదైనా తేడా ఉంటే చెప్పండి, కావాలంటే నెక్స్ట్ మంత్ డిస్కస్ చేద్దాం.
సార్, ఇంకోటి ఈ టేబుల్ ఎజెండాలోనే సార్, నిన్న వచ్చింది మీకు ప్రైస్ బిడ్ అన్నప్పుడు కనీసం చైర్పర్సన్ కన్నా
చూడండి. ఎస్, లేదు నిన్న వీళ్ళు అంటే ప్రిపేర్ చేసుకోవాలి కదా, టోటల్ 7 ఐటమ్స్ వీళ్ళకి అదే ఇప్పుడే చెప్పాను నేను డిఈ గారికి కూడా.
హాఫ్ అన్ అవర్ ముందు చైర్పర్సన్కి ఇచ్చిన ఏం చదువుతారు సార్? ఇవి ఏం వర్క్లు, ఎక్కడ వర్క్లు అనేది ఎవరికి అర్థమవుతుంది
అంటే ఆల్రెడీ మనకు తెలిసినవని చెప్పాను, ఇంక నుంచి అలా కాకుండా మినిమం 1 డే ముందు టేబుల్ ఎజెండా పోయేటట్లు చూస్తాను సో.
సార్? ఇంకోటి 6.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.